శైశవ స్థితిలో ఉన్నట్టే సంసారంలో మాత్రమే ఉంటే, సంసారం మాత్రంలో ఉంటే దానివల్ల వచ్చే పరమార్థం ఏమిటి చెప్తున్నారు? ఎన్ని జన్మలైతేనే ఇదే సంసారం, ఇదే భార్య, ఈ పిల్లలు, ఈ సుఖం, ఈ దుఃఖం, పుణ్యం, పాపం, ఇందులో ఏమీ లేదు, గానుకు తిరుగుతూ ఉంటుంది. అలాగే జీవుడు తిరుగుతున్నాడు, వీడికి ఏమి భవిష్యత్తు అంటే ఏమిటి, నా భవిష్యత్తు ఏమిటని అడుగుతాం మనం. నా భవిష్యత్తు ఈ జన్మలో కాదు, నీ శరీరం పోయిన తర్వాత నా భవిష్యత్తు ఏమిటని అడగాలి, నన్ను ఏం చేయమంటామని అడగాలి. అది నిజమైన భవిష్యత్తు. ఏ లోకానికి పెడదాం, నరకమా, శాశ్వతమా, మళ్ళీ ఇక్కడే జన్మ పుడతాను, ఈసారి ఇంతకన్నా హీనమైన జన్మ, ఇంతకన్నా ఉత్తమమైన జన్మ, అవి తెలుసు ఉంటే దైవం అంటే కర్మఫలం అని అర్థం. దైవజ్ఞులంటే కర్మఫలం చెప్పేవాడని, ఈశ్వరుడిని కాదు. ఆ కర్మఫలాన్ని ఇంకొకరిని అడిగే బదులు కర్మ మన చేతిలో ఉన్నప్పుడు మనం నిర్మాణమే చేసుకోవచ్చు కదా. కర్మ మన చేతిలో, మన సంకల్పంలోనే ఉంది. పుణ్యం చేయవద్దని ఎవరన్నారు, పాపం చేయమని ఎవరు చెప్తున్నారు? మన అంతఃకరణకు మనకు అంత అంతర్యామిగా ఉండే ఈశ్వరుడు మన గురువే. శివయేవ గురువు అంటే ఏమిటి? అంతర్యామిగా అందరిలోనూ సమానంగా ఏకకాలంగా ఉన్నవాడు. అంతటా ఉన్నటువంటి ఈశ్వరుడిని గుర్తించడానికి ఎక్కడికి వెళ్ళవసరం లేదు. సందేహం ఉంటే పెద్దలున్నారు, పండితులున్నారు, వాళ్ళని యాచిస్తే వాళ్ళు చెప్తారు, జ్ఞానబోధ చేస్తారు. కానీ ఒక ధర్మం, ఒకానొక గొప్ప ధర్మంలో నేను జీవించి పుట్టాను, పుట్టి జీవిస్తున్నాను, అనేక మాటలు జీవించాను, మళ్ళీ ఇదే సంసారంలో ఉన్నాను. నేను ఏమన్నా తెలుసుకోవాల్సిన విషయం, ఆత్మ ఔన్నత్యం కోసం తెలుసుకోవాల్సిన విషయం ఏమన్నా ఉందా? ఆ ప్రశ్న పుట్టినప్పుడు దేశం జ్ఞాపకం వస్తుంది, ధర్మం జ్ఞాపకం వస్తుంది, సనాతన ధర్మం యొక్క స్థితిగతులు జ్ఞాపకం వస్తాయి. అప్పుడు ఏదో కర్తవ్యం వస్తుంది. ఆ కర్తవ్యంలోనే మనకి ప్రగతి, పురోగతి ఉంటుంది. కానీ చిన్న సంసారంలో నేను ఏ పాపం చేయటం లేదని అంటే చేతే నువ్వేం పుణ్యం చేశావని క్వశ్చన్ వస్తుంది. కొద్దిగా పుణ్యం చేశానంటే ఏం జ్ఞానం సంపాదించావని తర్వాత ప్రశ్న వస్తుంది. వివేకం ఎంత సంపాదించావని. అంతే. ఏ విధంగా మనం జీవిస్తున్నామో దాంట్లోనే అన్నీ ఉన్నాయని అనుకోవడం కంటే ఇందులో లేనివి చాలా బయట ఉన్నాయి, పెడతాం, ఈ పరిధి దాటుతాననే సంకల్పం అనుకుంటే చాలా ప్రగతి. భారతదేశంలో పుట్టినందుకు, భారతదేశంలో ఏ సనాతన ధర్మంలో పుట్టామో వెళ్ళే నాటికి ఆ సనాతన ధర్మంలోనే ఒక్క మెట్టు పైకి వెళ్ళి వదిలిపెట్టాలి. ఇక్కడ ఉండి చేయవలసిన కర్తవ్యం చేసుకోకపోతే, ఆత్మ తన కొరకై తాను ఏం చేసుకోవాలో తెలుసుకుని చేయకపోతే మళ్ళీ అదేవిధంగా పుట్టిన ఏ స్థితిలో పుట్టాడో పోయినప్పుడు ఆ స్థితిలో ఉంటాడు, లేకపోతే కొంచెం ఇంకా కొంచెం స్థితి ఇంకా తగ్గవచ్చు, పెరగవచ్చు.